కుర్దిస్తాన్ టర్కీల మధ్య యుద్ధం తీవ్రస్థాయిలో జరుగుతోంది. రెండు సైన్యాలు భీకర దాడులకు తెగబడుతున్నాయి. రెండు టర్కీ సైనిక వాహనాలను పేల్చివేసిన దృశ్యాలను కుర్దిష్ ఆర్మీ రిలీజ్ చేసింది.
ఈ ఒక్క దృశ్యం చాలు టర్కీ కుర్దిస్తాన్ మధ్య పగ ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి, వారి మధ్య వైరం ఎలా ఉంటుందో చెప్పడానికి ఇది ఓ చిన్న ఉదాహరణే. సైనికులతో వస్తున్న రెండు టర్కీ మిలిటరీ వాహనాలను కుర్దిష్ సైనికులు పేల్చివేశారు. బాంబుల ధాటికి ఆ రెండు జీపులు కూడా గాల్లో కొన్ని మీటర్ల ఎత్తులో ఎగిరిపడి తునాతునకలైపోయాయి. ఈ ఘటనలో నలుగురు టర్కీ జవాన్లు మరణించారు. వారి శరీర భాగాలు ఎవరివి ఏవో అర్థం కానంతగా ఛిద్రమైపోయాయి. ఈ వీడియోను కుర్దిస్తాన్ వర్కర్స్ పార్టీ PKK విడుదల చేసింది. కుర్దిస్తాన్ సరిహద్దుల్లోని టర్కీకి చెందిన హక్కారీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. భారీ కొండల నడుమ ప్రశాంత వాతావరణంలో జీపుల్లో వస్తున్న సైనికులు అనూహ్యంగా శక్తివంతమైన బాంబు ధాటికి గురై ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రాంతంలో కుర్దిష్ సైన్యం దాడికి తెగబడుతుందని టర్కీ ఊహించలేదు. ఈ ఘటన తర్వాత రెండు ప్రాంతాల మధ్య ఉద్రిక్తత మరీ పెరిగింది. టర్కీ సైన్యం వరుస దాడులతో హోరెత్తిస్తోంది. కుర్దిష్ ఆర్మీ కూడా ధీటుగానే స్పందిస్తోంది.